అందరికీ నమస్కారం. నేతి బెల్లం sunnandalu కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తే బయట స్వీట్ షాప్లో కన్నా మన ఇంట్లోనే మరింత టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. వీటిని కలుపుతూ దోరగా నిదానంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యం గింజ లోపలికంటా ఫ్రై అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీగా తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే బియ్యం అనేది మాడిపోతూ ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా తిప్పుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇవంతా కూడా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తని ఫైన్ పౌడర్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని వేరే పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పిండి అనేది చాలా ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ఏ కప్పుతో అయితే బియ్యం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నెయ్యి, ఒక కప్పు తురుముకున్న బెల్లం వేసుకుని పిండి అంతా కూడా బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి అనేది ఇలా బైండింగ్ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. మనకి ఒకవేళ బైండింగ్ కన్సిస్టెన్సీ అనేది రాకపోతే కనుక ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని కలుపుకుంటే sunnandalu అనేవి చక్కగా రౌండ్గా ఫామ్ అయిపోతాయి. ఇలా కలుపుకున్న పిండిని రౌండ్గా బాల్స్ కింద చుట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి కనీసం పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు చాలా ఫ్రెష్.